ఏమనుకోకుండా గ్రామ పెద్దలందరికీ పేరు పేరున ఆహ్వానిస్తున్నాము కనుక అందరూ స్టేజ్ వద్దకు పైకి రాగలరని కోరుతున్నాము. అలాగే పశురాజు రాఘవరెడ్డి గారు, సూరం శ్రీనివాస్ గారు, మరి ప్రేమ్ కుమార్ గౌడ్ గారు, సూరం శ్రీనివాస్ గారు, శ్యామ్ కుమార్ గారు, మాజీ సర్పంచ్ అయిన కొత్త రాజు గారు, మరి కోలపల్లి రాజు గారు, మరియు కార్నాక శ్రీను, మరియు పశుల లింగం గారు వేదికపైకి రాగలరని ఆహ్వానిస్తున్నాము. అందరూ పేరు పేరున చెప్తున్నాము, ఏమనుకోవద్దు, మా పేరు చెప్పలేదని. గ్రామ పెద్దలు అధిక సంఖ్యలో వేదిక పైకి రాగలరని మనవి.
మరి ఇప్పుడు
ఆనంద్ కుమార్ గారికి ఏ మల్లేష్ గారు శాలువతోని సన్మానం చేయాలి.
అరే, ఇటు రావద్దు, ఇక్కడ పోరి, అక్కడ పోరి. జర సైడ్ జరిగిపోయి అన్న, సైడ్ సార్, సైడ్ సార్. జర ముందు, ముందు తీసుకో, ముందుకు రా, మధ్యలో తీసుకో, ఇక్కడ మధ్యలోకు. ఓకే.
అలాగే
ఓకే.
ఈ స్వాముల వారి చరిత్ర ఇంటి స్థలానికి భజన మండలి వారికి శ్రీ గౌరవనీయులు ఆనంద్ కుమార్ గారు 21,000 రూపాయలు బాగా బహూకరించింది కనుక స్వాముల వారు ఎల్లవేళలా అతన్ని కాపాడాలని కోరుతున్నాను. మరియు అదేవిధంగా తార్నాక శ్రీనివాస్ గారికి
జర ఇటు పక్క కొంచెం ఉండాలి, కొంచెం.
మరియు అదేవిధంగా భజన మండలి వారికి శ్రీనివాస్ గారు 10,000 రూపాయలు బహుకరించింది కనుక మల్లికార్జున స్వామి ఎల్లవేళలా వారిని వారి కుటుంబాన్ని ఆదరించుగాక. అదేవిధంగా మరి బస్సుల లింగం గారిని శాలువతోని సన్మానం చేస్తారని మరియు మాజీ సర్పంచ్ దశలాది ఆగంరెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి సన్మానం చేయగలరు. మరియు మాజీ డిప్యూటీ సర్పంచ్ అయిన దూరం శ్రీనివాస్ గారు అని చెప్పేసి ముందు చేయగలరు సన్మానం. మరియు నరసింహ,
సైడ్ సైడ్కు ఉండే.
అదేవిధంగా ప్రేమ్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా ట్రిపుల్ సిటీ సూర్యచంద్ గారికి చాలా సత్కారం, చాలా సత్కారం చేయాలి.
ఏమేమి రే?
అదేవిధంగా దామాల శ్యామ్ కుమార్ గారికి, అదేవిధంగా ప్రేమ్ కుమార్ గారికి శాలువతోని సన్మానం చేయగలని మనం. అదేవిధంగా మరి గౌతపురం కృష్ణాచార్య గారికి శాలువతోని సన్మానించగలరు. ఊరికే గణపతి మరియు మాజీ సర్పంచ్ శ్రీ పి రాజు గారు,
రాజు గారు.
2 నిమిషాలు మాత్రమే అండి, దయచేసి ఎవరేమనుకోవద్దు. కొండారెడ్డిపల్లి గ్రామంలో మేము చిన్ననాటి నుండి కూడా చూస్తున్నాము, ఇటువంటి పౌరాణిక కళలకు ఇది నాందిగా ఉన్నది. రామాయణము, భారతము, దశయజ్ఞము, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి నాటకము, ఇటువంటి కథలకు ఈ ఊరు పునాదిగా ఉన్నది. కాబట్టి భక్తులందరూ గమనించి ఈ ఆటను సంపూర్ణంగా తిలకించి ఈ భక్తులను ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము. శ్రీ మల్లికార్జున స్వామి వారికి. అదేవిధంగా
ఇక్కడ మళ్ళీ, ఇక్కడ మళ్ళీ. ఓకే, వచ్చింది.
మరి దశరథ గారికి సన్మానించగలరు. మరి అదేవిధంగా వెంకటలింగం గారు వేదికపైకి రాగలరు.
ఇక్కడ మళ్ళీ. Okay okay.
మరియు అదేవిధంగా కుమ్మరి దశరథ గారికి సన్మానించగలరని మనవి. మరియు హోటల్ గారు వేదికపైకి రాగలరని లింగం గారికి, కుమ్మరి సత్యనారాయణకు మరియు లింగం గారికి సన్మానించగలరు. పసుల కృష్ణ గారు వేదికపైకి రాగలరు. లింగం గారికి సన్మానించగలరు. మరియు హోటల్ లింగం గారు తొందరగా వేదికపైకి రాగలరు, లేట్ అవుతుంది. పసుల కృష్ణయ్య గారు ఎక్కడున్నా జర వేదిక వద్దకు రాగలరని ఆశిస్తున్నాం.
మళ్ళీ.